హాయ్ అండి, welcome to my channel. So ఇవాళ వినాయకుని నిమజ్జనం కోసం అని ట్యాంక్ బండ్ వచ్చినామండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ పర్మిషన్ ఏం లేదంట ట్యాంక్ బండ్ వినాయకుడి నిమజ్జనానికి. సో అనితక్క నేను వచ్చినాం అనమాట. కవర్ చేద్దామని వచ్చినాం, కానీ పర్మిషన్ లేదు. ఒక్క Ganesh కూడా అనిపిస్తలేడు. ఒకసారి రోడ్స్ చూడండి ఎంత ఎంప్టీ ఉన్నాయో చూశారు కదా, చాలా ఎంప్టీ రోడ్డు ఉన్నాయండి. కొంచెమే ఉన్నారు జనాలు, చాలా వస్తారు అనుకున్నాం, కాకపోతే లేదంట. అయితే Begum Bazar వెళ్తున్నామండి. అక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గణేష్లు ఉంటారు కదా అక్కడ, సో అవి కవర్ చేద్దామని అనుకుంటున్నాము. సో అటు వెళ్ళిన తర్వాత మంచిగా వీడియోస్ తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం, చూసేయండి ఒకసారి.
ఇంకా స్టార్ట్ అయిపోయామండి ట్యాంక్ బండ్ నుంచి. సో ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట. ట్రాఫిక్ ఉండే, ఇంకా మెల్లిగా వెళ్ళిపోయాం Begum Bazarకి. సో వెళ్ళగానే నాకు ఫస్ట్ గణేశుడు ఏంటంటే మిక్కీస్ టూన్ టౌన్ అని మంచి సెట్ వేసినారు. సో అది నా నాకు అట్రాక్ట్ అనిపించింది. సో ఇంకా లోపలికి వెళ్ళి చూద్దామని వెళ్ళానండి.
Begum Bazarలో ఫస్ట్ Ganesh దగ్గరకు వచ్చినామండి. లోపల చాలా బాగుంది, చూద్దాం ఒకసారి రండి.
ఇంకా లోపలికి వెళ్ళగానే అన్ని డొనాల్డ్ డక్, మిక్కీ మౌజెస్ అట్లా పిల్లలు అయితే చాలా ఇష్టపడతారండి. ఈ థీమ్ అనేది నాకు చాలా నచ్చింది, మంచిగా అనిపించింది అసలు నాకే. చాలా బాగున్నారు పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారండి. ఫస్ట్ Ganesh అనమాట నేను చూడడం ఇది. వెళ్ళగానే మాకు కనిపించిన ఫస్ట్ Ganesh అనమాట. సో చూసి ఇంకా బయటకు వచ్చామండి, నెక్స్ట్ Ganesh దగ్గరికి వెళ్దామని చెప్పి. పిల్లల్ని తీసుకెళ్ళండి, మంచి అట్రాక్ట్ అవుతారు. అయితే ఇక్కడ అన్నదానం కూడా పెడుతున్నారండి. సో మేము కూడా అక్కడ తినేసి ఇంకా వేరే గల్ గణేషుని చూద్దామని స్టార్ట్ అయినాం. అయితే ఈ గణేశుడు ఆపోజిటే మనకి ఇంకో గణేశుడు ఉన్నాడు అనమాట. అంటే ఆ గణేశుడు టెంట్ కనిపిస్తుంది ఇట్లా మనకి బ్యాక్ సైడ్ నుంచి. సో అక్కడే గణేశుడు ఉండక పెద్దగా ఉందన్నమాట.
బ్యాక్ సైడ్ పెద్దగా కనిపిస్తుందండి మనకి.
సో ఏ గణేశుడు ఉండా వెళ్ళి చూద్దామని ఇంకా అక్కడ కూడా స్టార్ట్ అయిపోయినామండి మేము.
సో వెళ్ళి చూద్దాం ఏ టైప్ Ganesh అక్కడ.
సో వెళ్తున్నాం అనమాట స్లోగా. సో వెళ్ళగానే ఎంట్రన్స్లో ఇట్లా హనుమాన్ ఉన్నారండి రెడ్ కలర్లో.
లోపలికి వెళ్తున్నామండి, లోపలికి వెళ్దాం పద.
అంటే డెకరేషన్ అది చాలా బాగుంది, మొత్తం రెడ్ కలర్ ఉంది, రెడ్ కలర్ హనుమాన్ ఉన్నాడు అనమాట. సో ఇంకా లోపలికి మెల్లగా స్టార్ట్ అయిపోయినామండి అక్క నేను. సో అక్క కవర్ చేస్తున్నారు హనుమాన్ని అంతా కూడా. ఇంకా లోపలికి వెళ్ళామండి. అంటే ఇంకా చాలా గణేషులు ఉంటారు కదా, పెద్దగా రష్ ఏం లేదండి అక్కడ.
ఎంట్రన్స్ లో హనుమాన్
అంటే గల్లీకి వచ్చేసి మనకి ఒక్కొక్క గల్లీలో ఒక ఫోర్ ఫైవ్ వినాయకులు ఉంటారనమాట. ఇంకా లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే ఇలా ఉన్నారండి గణేశుడు. ఫ్రేమ్ బ్యాక్ సైడ్ ఫ్రేమ్తోని డెకరేట్ అయి ఉన్నారనమాట. చాలా బాగున్నారు అసలు, ఎంత అట్రాక్టివ్ ఉన్నారంటే అంత బాగున్నారనమాట. ఫ్లవర్స్ ఇంకా లైవ్గా చూస్తే అయితే ఇంకా బాగుందండి అసలు ఈ గణేశుడు అయితే, పెద్ద గణేశుడు అనమాట, చాలా బాగుండే అసలు. ఈ గణేశుడికి అటు ఇటు అరటి చెట్లు పెట్టినారండి, చాలా పెద్ద చెట్లు అవి. నాకు చూస్తున్నారు కదా నేను ఎంత కనిపిస్తున్నానో, చాలా పెద్ద.
సో వేరే గల్లీలోకి వచ్చినామండి. సో ఇక్కడ నుంచి శివుడు కనిపిస్తుంది కదా, గణేశుడు. సో చూద్దాం.
సో ఇట్లా స్టార్ట్ అయినామండి. సో మనకు దూరం నుంచి ఏంటంటే శివుడే కనిపిస్తాడండి. సో దగ్గరికి వెళ్ళి చూస్తే నటరాజుడి గెటప్లో ఉంటారండి. సో శివుడు అలా ఉండి చుట్టూ ఐదు పడగల సర్పం ఉందండి. సో పైన వినాయకుడు నిలబడి ఉన్నారనమాట. చాలా బాగుందండి అసలు, ఇంత న్యాచురల్గా ఉండే అంటే లోపలికి వెళ్ళి మేము చూస్తే అయితే అంత బాగుంది అసలు గణేశుడు. ఇంకా నిమజ్జనానికి ఒక్కొక్కరు చేస్తూ ఉంటారనమాట. సో ఇంకా రెడీ అవుతున్నారు అందరూ నిమజ్జనానికి.
అండి గణేశుడు. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఎట్లున్నాడు ఏంటి అని.
ఇంకా లోపలికి వెళ్తున్నామండి. సో ఎంట్రన్స్లోనే ఇట్లా పికాక్స్తోని డెకరేట్ చేసి ఉన్నారనమాట. చాలా బాగున్నాయండి అసలు ఎంట్రన్స్ పికాక్, అది మొత్తం న్యాచురల్ పికాక్స్లా ఉండే. ఇంకా లోపలికి వెళ్ళి చూడగానే అయితే ఎంత కలర్ఫుల్ ఉన్నారో ఈ వినాయకుడు కూడా చాలా కలర్ఫుల్ ఉన్నారనమాట. మొత్తం లైటింగ్స్, స్టోన్స్, కుందన్స్తోనే డెకరేట్ చేసి ఉందండి. డార్క్ కలర్స్ కాంబినేషన్తో ఉండే వినాయకుడు అయితే రథం, గుర్రం రథం మీద కూర్చొని ఉన్నారు. సో చాలా బాగుండే అండి. లైటింగ్స్ అయితే చాలా అదిరిపోయినాయి అసలు, మంచిగా డెకరేట్ చేసినారనమాట. చూడండి, చూస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా. ఇంకా లైవ్గా వెళ్ళి చూస్తే అయితే ఇంకా బాగుందండి అసలు. బయట పీకాక్స్ పెట్టిర్రు కదా, ఆ కాంబినేషన్లోనే లోపల లైటింగ్స్ కానీ దేవుడి జ్యువెలరీ అంతా అదే కాంబినేషన్లో ఉందన్నమాట అండి. చాలా బాగుండే ఇది కూడా గణేశుడు. చెప్తున్నాను కదండి, బేగం బజార్లో అయితే గల్లీ గల్లీ గల్లీకి ఒక త్రీ ఫోర్ గణేషులు ఉంటారు. మళ్ళీ ఒక్క దగ్గర ఉన్న గణేశుడు ఇంకో దగ్గర ఎక్కడ కనిపించడండి, అంత బాగుంటుంది. అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గణేషులను చూడొచ్చు మనము. ఈ చెవులు కూడా, వినాయకుడి చెవులు కూడా రేడియంతో పెయింటింగ్తో ఉందండి. లైట్స్ ఆఫ్ అవుతుంటే చాలా ఇట్లా బ్రైట్గా గ్లో అవుతున్నాయి అన్నమాట. చాలా బాగుండే అసలు చూడ్డానికి గణేశుడు అయితే ఫుల్ అట్రాక్ట్ అండి, ఎంతో అట్రాక్షన్.
ఇక్కడ శివాజీ గణేష్ ఉందండి. సో చూద్దాం ఒకసారి. ఇది నెంబర్ ఫోర్ అన్నమాట బేగం బజార్ లో. నెంబర్ ఫైవ్ అండి ganesh అన్నమాట. సో చిన్నగా ఇంట్లో పెట్టుకున్నారు కానీ ఎంత గ్రాండ్. బేగం బజార్ మొత్తం చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయండి గణేషులు. బజార్లో నెంబర్ సిక్స్ అండి ganesh. ఒకసారి లోపల వెంకటేశ్వర స్వామి ప్రేమతో ఉన్నారు లోపల. చూద్దాం చూద్దాం. ఫాస్ట్ గా రావాలండి, ఫాస్ట్ గా రావాలి, స్లోగా వస్తే నాకు కుదరదు. చూడండి.
ఇలా లోపలికి వెళ్ళగానే ఇలా వినాయకుడు ఉన్నారండి. ఈ వినాయకుడు అయితే న్యాచురల్గా కనిపించినారండి ఈ గణేశుడు కూడా. సో ఏంటంటే నిమజ్జనానికి ఆ డెకరేషన్ అంతా తీస్తున్నారండి. సో ఈ గణేశుడు ఇట్లా కూర్చొని ఉన్నారు, పైన వెంకటేశ్వర స్వామి ఫ్రేమ్ ఉందండి. అట్లా చాలా బాగుండే. అంటే డెకరేషన్ తీసినారు కదా, సో అయినా కూడా గణేశుడు చాలా న్యాచురల్ ఉన్నారండి గణేశుడు కూడా.
సెవెన్ అండి ganesh, చిన్న ganesh అన్నమాట, బాల ganesh ఉన్నారు, ఉయ్యాల్లో ఉన్నారు, చూద్దాం.
ఇక్కడ ఒక ఇంట్లో పెట్టుకున్నారండి బాలగణేష్ని. అయితే మేము బయట నుంచి చూస్తుంటే రండి వచ్చి చూడండి ఏమవ్వదు అంటే ఇంకా లోపలికి వెళ్ళామండి. మంచిగా ఉయ్యాల్లో చిన్న బాలగణేష్ అండి, చాలా క్యూట్గా ఉన్నారు గణేశుడు. అయితే ఈ గణేశుడి దగ్గర కింద కూడా మనకి బొమ్మల కొలువు పెట్టారండి. చాలా బాగున్నారనమాట ఈ గణేశుడు అయితే. అయితే తన పక్క నుండి ఏమన్నారంటే, మేము దూరం నుంచి రికార్డ్ చేస్తుంటే లేదండి వెళ్ళి మీరు ఉయ్యాలను కూడా ఊపొచ్చండి ఏమవ్వదు అని అన్నారు. అంటే ఇంకా మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకెళ్ళి మెల్లిగా ఉయ్యాలు ఊపినామండి. చాలా బాగుండే అసలు ఈ గణేశుడు అయితే నాకు చాలా నచ్చిండు అసలు. అంటే డెకరేషన్ వాళ్ళు చాలా ఇంట్లోనే అండి, ఇది ఇంట్లోనే పెట్టుకున్నారనమాట. చాలా బాగుండే అండి, చెప్తున్నాను కదా. మెల్లగా మేము కూడా అక్క నేను ఇద్దరం మెల్లిగా వినాయకుడిని ఉయ్యాలో ఊపి ఇంకా దండం పెట్టుకొని ఇంకా రిటర్న్ అయ్యామండి.
వినాయకుడిని చూసి చూసి అలసిపోయినండి. సో కొంచెం పానీపూరి తినేసి మళ్ళీ కంటిన్యూ చేద్దాం మనం. కొంచెం పానీపూరి, కొంచెం అంతే.
నెంబర్ ఎయిట్ అండి. సో మాకు పంచముఖి హనుమాన్ కనిపించిందండి, చాలా అట్రాక్టివ్ ఉండే అనమాట. సో చూడంగానే సో వెళ్ళాం అనమాట అక్కడికి చూడడానికి. బయట నుంచి అయితే చాలా బాగా కనిపిస్తున్నారు. అయితే ఇంకా లోపలికి వెళ్ళామన్నమాట. సో వెళ్ళి చూద్దామండి ఏ ఏ టైప్ ఉన్నారో గణేశుడు. అయితే ఇంకా లోపలికి వెళ్ళిపోయినామండి. చాలా అట్రాక్టివ్ ఉన్నారనమాట లోపల గణేశుడు అయితే. చిన్నగా ఉంది డెకరేషన్ కానీ మంచిగా పెద్ద వినాయకుడిని పెట్టినారు. ఇంకా చెప్పులన్నీ బయటనే వదిలేయాలి, వదిలేసి ఇంకా లోపలికి వెళ్ళాలి. సో ఇది ఎంట్రీ అనమాట అండి. సో వెళ్ళి చూడగానే ఫుల్ అట్రాక్షన్ అండి అసలు వినాయకుడు అయితే. ఎంత హ్యా ఇవి వినాయకుడు వేసుకున్న జ్యువెలరీ అంతా తర్వాత వేసినాయండి అవన్నీ, అంటే పేపర్ జ్యువెలరీ అంతా. కానీ ఎంత బాగుందంటే అసలు నేను చూసిన ఎన్ని గణేషుల్లో నాకైతే ఫస్ట్ నచ్చింది అయితే ఈ గణేశుడే అండి. చాలా అసలు ఇంకా లైవ్గా చూస్తే ఇంకా బాగున్నారు అసలు. ఎంత అట్రాక్టివ్ ఉన్నారంటే అంత అట్రాక్టివ్ ఉన్నారనమాట.
పంచముఖి హనుమాన్ ఉన్నాడని చెప్పినారండి. ఇప్పుడు ఆపోజిట్ చూడండి, ఆపోజిట్ పైల్వాన్ గణేశుడు ఉన్నాడు, నెంబర్ నైన్ అన్నమాట. అటు వెళ్ళి చూద్దామండి.
ఇంకా pailwan ganesh దగ్గరికి స్టార్ట్ అయినామండి. వెనకాలనే ఉన్నారు బ్యాక్ సైడే. సో వెళ్ళి చూస్తున్నాం అనమాట. చాలా బాగున్నారండి గణేశుడు కూడా, చాలా హైట్ ఉందన్నమాట, చాలా పెద్ద గణేశుడు. ఇంకా అంటే వీళ్ళు నిమజ్జనానికి రెడీ చేస్తున్నారండి, టెంట్ అది తీస్తున్నారనమాట. అక్కడ మీడియా వాళ్ళు కూడా వస్తున్నారు షూట్ చేయడానికి. పక్కన మూషికుడు చూడండి ఎలా ఉన్నారో, చాలా అట్రాక్టివ్ ఉన్నారండి గణేశుడు మాత్రం. ఇంకా అలా చూసి ఇంకా రిటర్న్ అయ్యాము.
కొంచెం ముందుకు వచ్చాక నెంబర్ టెన్ అండి గణేశుడు. చాలా క్యూట్ గా కనిపిస్తుండు బయట నుంచి, లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇంకా లోపలికి వెళ్తున్నామండి. వెళ్తుంటే గణేశుడే కనిపించిండు మాకు దూరం నుంచి. అయితే లోపలికి వెళ్తుంటే విష్ణుమూర్తి కనిపించారండి పైన. అయితే నేను అది షాక్ అయ్యి మళ్ళీ చెప్తున్నా అనమాట. సో వాయిస్ చాలా డిస్టర్బెన్స్ ఉందండి, మొత్తం సౌండ్స్ వస్తున్నాయని నేను వాయిస్ ఇస్తున్నా. లోపల విష్ణుమూర్తి ఉన్నారు పైన, వినాయకుడి పైన. సింపుల్ డెకరేషన్ కానండి, వినాయకులు మాత్రం హైలైట్ ఉన్నారండి. అంటే చాలా డిఫరెంట్గా మంచి మంచిగా పెట్టిన వినాయకుడిని ఇంకో దగ్గర లేడండి, మనకు కనిపించడు. అన్ని వెరైటీస్ అన్ని డిఫరెంట్ ఉన్నాయండి అక్కడ గణేషులు అయితే. అంత బాగా పెడుతున్నారనమాట బేగం బజార్లో అయితే. ఇట్లా వినాయకుడు ఉండి ఈ వినాయకుడి పైన విష్ణుమూర్తి ఉన్నారనమాట. సో ఈ గణేషుని కూడా దర్శనం చేసుకొని మంచిగా దండం పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ గణేషుని దగ్గరికి వెళ్దామనేసి ఇంకా అక్క నేను రిటర్న్ అయిపోయామండి.
నెంబర్ లెవెన్ అండి గణేశుడు, డీర్ పైన ఉన్నాడు, చిన్న గణేశుడు అనమాట, బాల గణేష్ అనుకుంటా. సో డీర్ పైన ఉన్నాడు.
అయితే ఈ డీర్ గణేషుని కూడా ఓపెన్గానే టెంట్ ఓపెన్ డెకరేషన్ చేసి పెట్టినారండి. చాలా బాగుండే అసలు. ఇంకా లైవ్గా చూస్తే అయితే చాలా బాగున్నారు గణేషులు. డీర్ పైన ఇలా నించొని ఇలా ఒక డ్యాన్స్ చేస్తున్న ganesh అనమాట అండి. చాలా అట్రాక్ట్ ఉండే. పిల్లలు అయితే ఎంతమంది వస్తున్నారో అసలు చూడ్డానికి అక్కడికి. ఇక్కడ కూడా చూసి ఇంకా రిటర్న్ అయ్యామండి.
నెంబర్ ట్వెల్వ్ అండి గణేశుడు బేగం బజార్లో. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఏ గణేశుడు ఉందో.
అయితే లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ అంతా వంటలు చేస్తున్నారండి. అంటే అన్నదానం ఉందేమో. సో మొత్తం వంటలు జరుగుతూ కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, లోపలికి వెళ్ళలేకపోయినాం అనమాట. సో ఇట్లా దూరం నుంచే కవర్ చేసినామండి. ఈ వినాయకుడు మొత్తం గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నారనమాట, చాలా బాగున్నారు.
చెప్తున్నారు వినాయకులు ముందు చాలా బాగున్నారు అని చెప్తున్నారు. సో వెళ్ళి చూద్దాం అండి, దీన్ని మంచి సజెషన్ ఇచ్చారనమాట. సో వెళ్ళి చూద్దాం.
అయితే తిను మేము కెమెరాతో రికార్డింగ్ చేస్తుంటే పాపం తను మా దగ్గరకు వచ్చి ఇక్కడ కాదండి ఇంకా ముందు చాలా మంచి మంచి గణేషులు ఉన్నారు, రండి నేను చూపిస్తా అని తీసుకెళ్తున్నారండి. ఇంకా దారిలో ఒక్కో గణేషుని ఇట్లా కవర్ చేసుకుంటూ వెళ్ళినాం.
నెంబర్ థర్టీన్ అండి గణేశుడు. ఇక్కడ క్రికెటర్స్ ఉన్నారనమాట, చాలా బాగున్నారు. లోపల వెళ్ళి చూద్దాం. కప్ వచ్చింది కదండి టీ ట్వంటీది. సో క్రికెట్ టీమ్ చూడండి, రోహిత్ శర్మ అనుకుంటా మేబీ, ఆ టైప్ లో ఉంది గణేశుడు. ముందు
మన ఇండియన్ టీమ్ క్రికెటర్ ఉన్నారు కదండి, సో రోహిత్ శర్మ అని కదా క్యాప్టెన్, తన అంటే మొన్న మనకు టీ ట్వంటీ వరల్డ్ కప్ వచ్చింది కదా, సో ఆ గెటప్లో ఉన్నారనమాట. నాకైతే ఇది చాలా మంచిగా అనిపించిందండి, డిఫరెంట్గా ఉండే. సో ఇట్లా కప్ పట్టుకొని ఉన్నారు గణేశుడు. సో పక్కన వైస్ వైస్ కెప్టెన్ కూడా ఉన్నారండి. సో ఇట్లా ఉన్నారనమాట, చాలా బాగుండే. నేను ఆంటీ తీసుకురావడం వల్ల ఇది నేను చూడగలిగిన అనమాట.
సో కెప్టెన్ రోహిత్ శర్మ అండి ఎలా ఉందన్నమాట వినాయకుడు.
పైకి వెళ్ళా ఉంది.
పైన. వెళ్తే కూడా ఇండియన్ టీం.
క్యాప్టెన్ అనమాట. ఓకేనా? క్యాప్టెన్ గణేష్ అండి, వైస్ క్యాప్టెన్ అనమాట. చూడండి ఇక్కడ వైస్ క్యాప్టెన్ అనమాట. T twenty vice captain captain అనమాట. అంటే రోహిత్ శర్మ గెటప్ అనమాట. సో వరల్డ్ కప్ నుంచి పట్టుకొని ఉన్నారు, చాలా బాగున్నారు. నైన్ నైన్ నెంబర్ ఫోర్టీన్ అండి గణేశుడు. దూరం నుంచి అయితే అది బాగుంది టెంట్ అది. సో దగ్గరికి వెళ్ళి చూద్దాం అసలు ఏ టైప్ ఉన్నాడు అని. సో దగ్గరికి వెళ్ళి చూద్దామండి. అంటే కొంచెం డిస్టెన్స్ ఉంది ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి ఇక్కడికి. సో లోపలికి వెళ్ళి చూద్దాం. లోపల సూర్య భగవానుడితో ఉందండి మొత్తం గణేశుడు అనేది. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి.
అయితే లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళి చూడగానైతే అసలు ఎంత పాజిటివ్ వైబ్రేషన్ అంటే అండి, అట్లా గుర్రం రథం మీద కూర్చున్నారు వినాయకుడు సూర్యభగవానుడు గెటప్లో. అసలు ఎంత న్యాచురల్గా అనిపించినారంటే అంత బాగున్నారనమాట. అయితే నాకు ఇక్కడ బేగం బజార్లో ఇన్ని గణేష్లు ఉంటారని తెలియదండి. నాకు సీనన్న చెప్పిండు అనమాట, అటు వెళ్ళండిరా అక్కడ మంచిగా కనిపిస్తారు, అన్ని వెరైటీస్ ఉంటాయి అంటే ఇంకొచ్చినాము. కాబట్టి అన్నయ్యకి thanks చెప్పుకోవాలండి, లేదంటే నాకు అసలు ఐడియా లేదు. నేను ఇట్లా ఇంత మంచి గణేషుల్ని చూడడానికి రికార్డ్ చేయడానికి మిస్ అయిపోతుండే అండి. చాలా బాగున్నాయి అసలు, గల్లీ గల్లీకి ఉంటాయండి. ఇంకా బేగం బజార్ వెళ్ళిపోతే అన్ని వినాయకులు అన్ని గెటప్స్లో ఉంటాయండి. ఇంకా ఫోర్ ఫైవ్ అవర్స్ మొత్తం తిరిగి ఇట్లా కవర్ చేసేసినామండి. ఇంకా ఫైనల్లీ ఎండ్ అయిపోయిందండి, నైట్ అయిపోయింది, ఇంక ఇంటికి రిటర్న్ అయిపోయినాం. ఇంకా చాలా ఉన్నాయి కవర్ చేయడానికి, కానీ చీకటి అయిపోయిందని ఇంకా మేము రిటర్న్ అయిపోయినామండి ఇంటికి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.